Chalapathirao గారు నా చిత్రం ఫస్ట్ రోజు నుంచి చివరి వరకు నటించారు. ప్రతిరోజు షూటింగ్ ఉన్నా లేకపోయినా ఆయన వచ్చి సెట్లో మాకు ఒక కొండంత ఎసెట్గా ఉన్నారు. ఆ మహానుభావుడు లేకపోయినా మన మధ్య ఇప్పుడు స్వర్గంలో ఉన్నారు. వారు ఇదిగో నా సీట్లో కూర్చున్నట్టు నేను ఫీల్ అయ్యి మీతో మాట్లాడుతున్నాను. ఆ మహానుభావుడు కోసం అందరూ ఒక్క నిమిషం నించొని వారికి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాను. ఆయన ఒక చివరి మాటలు చెప్పారు. వారు దాదాపు కొన్ని వందల వేల సినిమాలు చేశారు. నేను ఆ వీడియో నాకు మా కోడేరు రాఘవ దగ్గర ఉంది. అది ఇప్పుడు చూపించను, రిలీజ్ అయిన రోజు మీకు చూపిస్తాను. పిక్చర్ రిలీజ్ అయిన రోజు ఆయన ఏం చెప్పారు అనేది నేను ఆయన చెప్పినవి చూసి నేను పెద్ద ఓహో నా మీద ఉండే అభిమానంతో చెప్పారు అనుకున్నా ఆ రోజు. కానీ ఫస్ట్ కాపీ చూసిన తర్వాత అనుకున్నాను, ఆయన ఎట్లా చెప్పారు, ఈ సినిమా ఎట్లా వచ్చిందో సాక్షాత్తు ఆ భగవంతుడే సినిమాకి వచ్చి డైరెక్షన్ చేశారు, నేను చేయలేదు. తర్వాత ఈ కథ నేను డైరెక్షన్ చేసేటప్పుడు తీసేటప్పుడు ఎక్కడ ట్రాక్ తప్పకుండా నాలో సగభాగమైన మా అజయ్ ఈ సినిమాని ఇంత అద్భుతంగా తీసుకురావడానికి నా కృషి 1%, 99% కృషి మా అజయ్దే. ఈ సినిమా ఇక్కడ ఈ సభ జరగటానికి, ఈ సినిమా తీయటానికి నాకు కొండంత అండగా ఉన్నది నా ప్రసన్న. ఈ చిత్రంలో హీరోలు ఎవ్వరూ లేరు, కానీ తెర వెనక మాత్రం పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు. ఒకళ్ళు కెమెరామ్యాన్, 2 ఆర్ట్ డైరెక్టర్, 3 ఫైట్ మాస్టర్, 4 గ్రాఫిక్స్ చేశారు. వారు దాదాపు 3 ఇయర్స్ చేశారు ఈ సినిమా గ్రాఫిక్స్. మీరు ఇప్పుడు చూసిన మ్యూజిక్ డైరెక్టర్ సాబు వర్గీస్ చాలా చాలా బాగా చేశారు. ఆయన కొద్ది రోజుల్లోనే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయన ఏ స్థాయికి వెళ్తారో మీరు కూడా చూస్తారు ఈ సినిమాలో మొత్తం అయిన తర్వాత. మీరు ఇప్పుడు ట్రైలర్ చూసింది ఓన్లీ 5%. పిక్చర్ మాత్రం నిజంగా ఇది రికార్డు బ్రేక్ అవుద్ది. ట్రాఫిక్ ఆగిపోయి ఈ సినిమాకి టికెట్లు కొన్ని చూసే రోజు వచ్చింది, మొదటి రోజు ఫస్ట్ షో నుంచి. నేను నా ఏజ్ 5వ సంవత్సరం నుంచి నేను తెనాలిలో మార్కెట్ రోడ్లో పుల్లలు కొట్టుకొని బతికాను. ఒక వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది మా ఇంటి దగ్గరలో, దానికి పొంగల్ చేయడానికి తీసుకెళ్తారు. పుల్లలు కొట్టి కట్ట 10 పైసలకి అమ్మేవాడిని.
ఆ స్టేజ్ నుంచి వాటికి ఈ స్టేజీకి రావడానికి నాకు ప్రతి క్షణం ఇన్స్పిరేషన్ సినిమా ఫీల్డ్. మా ఇంటి పక్కన తెనాల్లో KT talkies, Venkateswara talkies, Satyanarayana talkies, Swarajya talkies, 4 థియేటర్లు మా ఇంటికి చుట్టూ ఉండేది. నేను ప్రతిరోజు కష్టపడి పుల్లలో అమ్మితే 10 రూపాయలు వస్తే అందులో 5 రూపాయలు ఖర్చు పెట్టి నేను నా స్నేహితులు ఆ సినిమాల్లో చూసేవాళ్ళం. ప్రతి సినిమా కథానాయకుడి దగ్గర నుంచి కృష్ణరాజు గారిది అమరదీపం, సీతారాములు, నాగేశ్వరరావు దేవదాసు, అడవిరాముడు, వేటగాడు, ఎన్టీ రామారావు గారి ఇన్స్పిరేషన్తో నాకు సినిమా ఫీల్డ్కి నేను చాలా దగ్గర అయ్యాను. నా శ్వాస, ఊపిరి ప్రతిదీ సినిమా ఫీల్డ్ అంటే నాకు ఇష్టం. నేను రేపు పోయేటప్పుడు కూడా నా కుటుంబం బాగుండాలని నేను ఎప్పుడూ ఆ కోరిక కోరుకోను. నేను కోరుకునేది నా తోటి చిన్న నిర్మాతలు, సినిమా ఇండస్ట్రీ బాగుండాలని చివరి నేను టాటా వీడుకోలు చెప్పి వెళ్తాను ఈ ఫీల్డ్కి. తర్వాత ఈ సినిమా తీయటానికి కారణం మెయిన్, అంతకుముందు హెడ్ కానిస్టేబుల్ వెంకటరామయ్య తీశాను. అది థియేటర్స్లో పెద్దగా సంక్రాంతి రిలీజ్ చేశాను. మెగా మెగా సినిమాలు ఉండేది, పెద్ద థియేటర్లు దొరకలేదు. ఆడిన చోట హౌస్ఫుల్స్ వారు ఆడి విజయవాడ కొన్ని చోట్ల. తర్వాత నెట్లో రిలీజ్ అయితే ఫస్ట్ 1 వీక్లో 10 మిలియన్ వ్యూస్ వచ్చింది వెంకటేశ్వర హెడ్ కానిస్టేబుల్ వెంకటరామయ్యకి. ఇది ఇప్పుడు అది పే ఛానల్కి వెళ్ళి 20 crores collect చేసింది ఆ పిక్చర్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరామయ్య, మీరు చూసుకోండి. తర్వాత ఇది సెకండ్ పిక్చర్. నేను మ్యాక్సిమం ఇంకో 5 ఏళ్ళ వరకే ఈ ఫీల్డ్లో ఉండగలను, తర్వాత ఉంటానో ఉండనో నాకు తెలియదు. నేను ఈ పిక్చర్ తీయటానికి నాకున్న అనుభవం, నా 5 ఏళ్ళ నుంచి 67 వరకు సినిమా ఫీల్డ్లో ఉన్న సంబంధంతో, నాకున్న నాలెడ్జితో, నాకు నచ్చిన రైటర్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఒక సినిమా కథ సొసైటీకి ఉపయోగపడాలి, చిత్రాల పెద్ద సినిమాల చరిత్రలో నిలబడిపోవాలి, ఒక వెరైటీగా ఉండాలి, సమాజానికి ఉపయోగపడాలి. ఈ సినిమా చూసి ప్రతి ఒక్కళ్ళు బయటకు వచ్చేటప్పుడు హీరోలాగా ఫీల్ అవ్వాలి. అది డైరెక్షన్, అదే కథ. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఈ సినిమా తీయడం జరిగింది. రికార్డ్ బ్రేక్ టైటిల్ మొన్న దర్శకులు అందరూ కూడా కొంతమంది చూశారు. ఈ సినిమాకి తగ్గ టైటిల్ పెట్టారండి, రికార్డ్ బ్రేక్ అని. ఇది ఖచ్చితంగా రికార్డ్ బ్రేక్ కాబోయే సినిమా. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇండియాలోనే కాదు, వరల్డ్ అంతా హిట్ అవుతుంది ఇది. కారణం సొసైటీకి ఉపయోగపడే మంచి ఎమోషనల్ పిక్చర్. ఈ సినిమా సెకండ్ హాఫ్లో చివర 45 మినిట్స్ ఎవరన్నా ఏడవలేదంటే అంకితమయ్యి వాళ్ళు ఏమన్నారు మీరు అర్థం చేసుకుంటారు రిలీజ్ అయిన తర్వాత. But this film creates wonders, wonders, wonders. తెలుగులే కాదు అన్ని భాషల్లో కూడా చేస్తుంది. ఇది అట్లా తయారైంది పిక్చర్. నేను ఫస్టే చెప్పాను, ఇది నేను చేయలేదు, సాక్షాత్ ఆ భగవంతుడే డైరెక్షన్ చేసి తీశాడు. మీకు కూడా ఈ పిక్చర్ మీరు ఇప్పుడు ట్రైలర్ చూసింది 5% అని చెప్పాను. నేను ఒక వారం ముందు, ఇది వచ్చే శనివారం మన ప్రెస్ జర్నలిస్టులు అందరూ మీరు చూసి ఈ సినిమాను ఆశీర్వదించాలని ఒక వారం ముందు ఫుల్ పిక్చర్ అయితే చూపిస్తున్నాను ఇదే ప్రసాద్ ల్యాబ్లో. మీరు చూడండి. ఈ పిక్చర్ చూసిన తర్వాత సెకండ్ హాఫ్లో బయటకు వచ్చేటప్పుడు మీరే చెప్తారు, ఏం చెప్తారో రాసి పెట్టుకోండి, నేను వాళ్ళు చెబుతున్నాను. బట్ నాకు కావాల్సింది ఏంటంటే మీ అందరి కోఆపరేషన్. ఈ పిక్చర్ జనంలోకి తీసుకెళ్తే చాలు, ప్రజలు దీన్ని ఇంత చిన్న సినిమాని ఎంత పెద్ద హిట్ చేస్తారో రేపు జరగబోయే రోజుల్లో తెలుసుద్ది. అంతకుమించి నేను ఏం చెప్పను. తర్వాత ఈ సినిమాకి సంబంధించి ప్రతిరోజు కూడా ఒక పండగలాగా షూటింగ్ చేశాము. అది అందరూ చేస్తారు, అందరితో పాటు నేనే, నా ఆర్టిస్టులు అందరూ కూడా, ఈవెన్ ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి, హీరో దగ్గర నుంచి, హీరోయిన్ దగ్గర నుంచి. ఈ సినిమాలో ఇద్దరే మన తెలుగులో తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఒకళ్ళు చలపతిరావు గారు, రెండు సత్యకృష్ణ గారు. చలపతిరావు గారు లేరు, లేకపోయినా ఐశ్వర్యం ఉంటుంది. సత్యకృష్ణ గారు ఆవిడ చాలా సినిమాలు చేశారు. ఈ పిక్చర్లో ఒక ఇన్స్పిరేషన్ రోల్ ఇచ్చారు. నాకు తెలిసి ఆ ఆర్టిస్ట్కి జన్మ ధన్యం ఆ అమ్మాయి ఆ క్యారెక్టర్ చేసిన దానికి. తర్వాత ఇద్దరు హీరోలు, రగ్ధ తల్లిగా చేసింది, అజయ్ చెప్పాడు, మీరే చూస్తారు ఆ అమ్మాయి తల్లిగా ఎట్లా ఉంటుందో, ఆ అమ్మాయి ఎంత న్యాయం చేసిందో, ఆ అమ్మాయి క్యారెక్టర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది పిక్చర్లో, అంత బాగా చేసింది. అన్నిటికీ మించి యాజ్ ఏ డైరెక్టర్ ఆడియన్గా నేను చెప్పేది, ఒక ఎదురు సీట్లో కూర్చొని ఒక ఆడియన్గా సినిమా చూస్తే ఏం చెబుతారో ఆ ఉద్దేశం చెబుతున్నాను. ఇది చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప సినిమా అవుతుంది. Thank you.
Super sir, thank you, thank you so much.
నేను నాకు చాలా సులువు, కానీ ఇలా ఇంతమందిలో మాట్లాడడం నాకు కొద్దిగా నర్వస్గా ఉంది. ఎందుకంటే ఇలాంటి గొప్ప సినిమాలో, ఇంత గొప్ప స్కేల్ ఉన్న, ఇంత పెద్ద స్కేల్ ఉన్నటువంటి సినిమాలో నాకు రైటర్గా అవకాశం ఇచ్చినటువంటి చదలవాడ శ్రీనివాసరావు గారికి ఆ జన్మంతో రుణపడి ఉంటానండి. ఒక తండ్రి ఒక బిడ్డని చేయి పట్టి నాన్న ఇలా నడు నువ్వు పడిపోతావు అని చెప్తాడు. అట్లాగే ఆయన నాకు తండ్రిలా నువ్వు ఇది రాయి, నువ్వు ఇది చెయ్యి, ఇది మనకు బాగుంటుంది అని నాకు చెప్పి నా చేత రాయించి ఇంత అద్భుతమైనటువంటి ఈవెంట్లో నేను మాట్లాడేలాగా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారండి. ఆయనకి ఏమి ఇచ్చిన రుణం తీసుకోగలను, పాదాభివందనం చేయడం తప్ప. ఇక ఈ సినిమాకి వస్తే ప్రతి మనిషి ఎదగడానికి ఎవరో ఒకరు ఖచ్చితంగా సహాయం చేస్తారు. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, వేరే ఎవరైనా కావచ్చు. ఆ సహాయం చేసేవాళ్ళు దేవుడితో సమానం అన్నదే ఈ కథ. మా సినిమాని చాలా కష్టపడి 5 సంవత్సరాల పాటు కష్టపడి ఈ సినిమా తీసామండి. సో ప్రేక్షక దేవుళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజుల్లో మీడియా ఎంత ప్రధానమో అందరికీ తెలిసిందే. మీడియా మిత్రులందరూ కూడా మా సినిమాని మీ సినిమాగా భావించి ప్రేక్షక దేవుళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరూ థియేటర్కి వచ్చి మా సినిమాని చూసి మమ్మల్ని ఆశీర్వదించేలాగా చేస్తారని మిమ్మల్ని కోరుకుంటున్నానండి. అట్లాగే ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
Thank you sir, thank you so much. And stunt director.
అందరికీ గుడ్ ఈవినింగ్ అండ్ హలో. ఈ సినిమా STTV films బ్యానర్లో ఇది నా రెండో సినిమా. అండ్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు చదలవాడ బ్రదర్స్కి, ఎస్టీటీవీ ఫిల్మ్స్కి చాలా చాలా thanks. ఈ సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే అంత అద్భుతంగా వచ్చింది ఈ సినిమా. ఇందులో అందరూ చాలా బాగా నటించారు. అండ్ నా క్యారెక్టర్ ఎస్పెషలీ ఒక అంటే హీరోయిన్ మదర్ క్యారెక్టర్. ఒక మదర్కి ఇలాంటి అమ్మాయి పుడితే ఎంత అదృష్టము అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. సో అందరి తల అంటే all the mother should see this movie. And ఇంత మంచి నేచర్ ఉన్న అమ్మాయి ఇలా అందరికీ పుట్టాలి అని అనిపిస్తుంది ఈ సినిమా చూసిన తర్వాత. అండ్ ఈ సినిమా గురించి ఎంత చెప్పినా కానీ తక్కువే. సో మీరు అందరూ చూసి ప్లీజ్ మమ్మల్ని బ్లెస్ చేసి థియేటర్స్కి వచ్చి ఈ సినిమా ప్లీజ్ చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you అండి.